అందరికీ నమస్కారం. మనం ఇవాళ కిరీట ధారణం అవస్థ దీని గురించి మాట్లాడుకుందాం. దశలు, దశలకి అవస్థలు. మామూలుగా మనం గ్రహాలకి అవస్థలు ఉంటాయి, కానీ ఇక్కడ మనం మాట్లాడుకుంటూ పోతున్నది దశకి అవస్థలు. రెండు మూడు చూసాం ఆల్రెడీ ఇంతకు ముందు. తాంబూలం అవస్థ చూసాం, శివలింగం అవస్థ, లేకపోతే పూజాయత్నం అవస్థ, ఆ రెండు ఇంతకుముందు చూసాం మనము. ఇవాళ మనం దేని గురించి మాట్లాడుకోబోతున్నామంటే కిరీట ధారణం అవస్థ. పేరే చెప్తోంది కిరీట ధారణం అంటే దాని లిటరల్ మీనింగ్ మనం తీసుకోకూడదు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో దేశ కాల వర్తమాన పాత్రల్లో దాన్ని మనం అన్వయం చేసుకుని చదువుకుంటే సమాజంలో మంచి గౌరవం, లేకపోతే ఉద్యోగంలో ప్రమోషన్స్, లేకపోతే ఒక గవర్నమెంట్ జాబ్ లాంటిది ఏదైనా రావటం, సమాజంలో మాటకి విలువ, ఇలాంటివన్నీ. ఇందులో పాజిటివ్స్ ఉన్నాయి, నెగిటివ్స్ ఉన్నాయి. మనం పాజిటివ్స్ ఫస్ట్ మాట్లాడుకుంటున్నాం, సరేనా? కిరీట ధారణం అవస్థ, దీన్ని మనం ఎలా చూడాలి? స్క్రీన్ మీద అందరికీ ఒక చార్ట్ కనిపిస్తుంది కదా. కుంభలగ్నం రాహుదశ. కుంభలగ్నం అంటే అది పదకొండు. ఇక్కడ మనకి సూర్యగోళాలు చంద్రగోళాలు వాటితో పని లేదు. సూర్యగోళం, చంద్రగోళం, గందరగోళం మర్చిపోండి అవన్నీ. అవన్నీ జస్ట్ గందరగోళం క్రియేట్ చేస్తున్నాయి మనకి, ఓకేనా? మేషం నుంచి కుంభం దాకా పదకొండు రాహు దశ. రాహువు మకరంలో స్థితమై ఉన్నాడు. కుంభం నుంచి మకరం పన్నెండు, పదకొండు పన్నెండు కలిపితే నాకు ఇరవై మూడు వచ్చింది. మీకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. నాకన్నా తెలివితేటలు ఉన్న ఇక్కడ చాలామంది ఉన్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా కొంతమందికి వస్తూ ఉంటాయి, రానివ్వండి. ఇరవై ఓకే ఇరవై మూడు. రాహు దశ పద్దెనిమిది సంవత్సరాలు. పద్దెనిమిది నేను రెట్టింపు చేసి దాంతో మల్టిప్లై చేస్తాను, ఎనిమిది వందల ఇరవై ఎనిమిది. ఎనిమిది వందల ఇరవై ఎనిమిదిని మొత్తం నక్షత్రాల సంఖ్య ఇరవై ఏడు, దాంతో నేను భాగాహారం చేస్తాను. మనకి కావాల్సింది భాగ ఫలం కాదు, నాకు కావాల్సింది శేషం కావాలి. పద్దెనిమిది శేషం వస్తుంది. రాహు దశ అంతనే నాకు శేషం మళ్ళీ వస్తుంది. అంటే ఈ రాహు ఈ దీన్నే కిరీట ధారణం దశ అంటారు. వీడియో మొదట్లోనే నేను ఎంతటి మనవి చేసుకున్నానో దీని ఫలితాలు ఎలా ఉంటాయో చూడండి. ఏమన్నా ఉంటే ఫోన్ చేయండి.